నమస్తే నివాళి వార్తలకు స్వాగతం నేను సామాన్య రైతును ఎరువులు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తే కాంగ్రెస్ నాయకులు నా మీద కేసు పెట్టారు నా పొలం ఎరువులు వెయ్యక పాడైపోయింది నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు నేను మామూలు రైతును గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినందుకు మాకు బుద్ధి వచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావద్దని అన్నందుకు నా మీద కేసు పెట్టారు పోలీస్ ఆర్మీ వాళ్ళు వస్తున్నారని కాంగ్రెస్ నాయకులు నన్ను భయపెడుతున్నారు నాకు తోటి రైతులు అండగా ఉండాలని కోరుకుంటున్నారు రైతు లక్ష్మణ్ యాదవ్ నిన్న యూరియా కొరతపై ప్రశ్నించినందుకు సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలానికి చెందిన రైతు లక్ష్మణ్ యాదవ్ పై కేసు నమోదు చేసిన పోలీసులు నమస్కారం నా యొక్క ఎల్లారెడ్డిపేట నేను మాణిక ఐదు ఎకరాల సేను నాటేసిన సార్ ఇప్పటి వరకు నాకు ఒక రెండు ఊరియా బస్సులు దొరికినాయి మూడు సార్ల మూడు లోడ్లు వచ్చినాయి మూడు లోడ్లు దించినప్పుడల్లా రెండు వందల ఇరవై బస్సులు దించారు ఆ లైన్లో నిలబడితే ఒక బస్సు దొరికింది ఆరు ఎకరాల చేనుకు మూడు బస్సులు ఎలా వెళ్లాలి సెల్లలేకపోయినా చాలా ఇబ్బంది అయిపోయింది ఇప్పటికీ రాక పదిహేను అవుతుంది నెక్స్ట్ ఊరియా తరలేదు నా చేను నాశనం అయిపోయింది ఆల్రెడీ నిన్న వీడియో బాబు గారు నా మొత్తం చేసి నేను నిన్న ఊరి వచ్చిందని అని రెండు వందల ఇరవై బస్సులు వచ్చినాయి రెండు వందల ఇరవై బస్సులు కర్ర బస్సులు వేరే ఊరికి అని చెప్పి తెలిసింది తెలిపితే నేను ఒక లారీ ముందర నిలబడ్డా ఒక రైతుల కోసమే నేను కొట్లాడినా మాకు ఊరియా కావాలి అని చెప్పేసి మా పంటలు దాన్ని నష్టమైపోతున్నాయని చెప్పేసి నేను ఒక రైతుల కోసమే మాట్లాడినా నేను ఏ పార్టీతో నాకు సంబంధం లేదు ఇంతవరకు నేను ఏ పార్టీ ఏ పార్టీ కంట్రో వేసుకోలేదు నేను పది సంవత్సరాలు దేశం పోయినా నేను అచ్చిప్పుడు సమస్య అయితే లేదు ఆల్రెడీ నేను ఎక్కడ ఉన్నా ఏ పార్టీలో తిరిగినా గానీ ఏ పార్టీ కాను వేసుకుని తిరిగినా గానీ ప్రూఫ్ చేయండి నేను ఏ ముక్కు ఏడంటాడని నేను ముక్కు రాస్తా కానీ ఏదోటి నిన్న మాట్లాడిన దానికి నా ఆవేదన నా పొలం ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి నేను వీడియో తీసిన వీడియో కూడా ఉన్నది ఆల్రెడీ నా పొలం వీడియో తీసింది కూడా మన బాబు తెలంగాణ ఆయన కూడా వీడియో తీసింది ఉన్నది అది కూడా వేసర్రు ఇవాళ నా ఇంటికి పోలీసు వాళ్ళు నేను దానికి ఊరియా కోసం నేను మాట్లాడిన దానికి రైతుల కోసం మాట్లాడిన దానికి నన్ను అరెస్ట్ చేద్దామని చెప్పేసి ఇవాళ నా ఇంటి కానిస్టేబుల్ ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చారు పట్టుకపోదని చెప్పారు కొంతమంది ఏది మన కాంగ్రెస్ వాళ్ళు నా మీద ఏదో నాకు తెలిసి తెలియగానే నా రైతు నా పొలం ఒక కరవైపోతుంది కాబట్టి అని చెప్పేసి నేను ఏదో ఆవేదన కొద్ది మాట అయినా కానీ ఏ ఒక్క పార్టీని కించపరిచినట్టు కానీ ఒక మనిషిని కించపరిచినట్టు మాట్లాడడానికి నాకు ఏదో అవసరం లేదు నేను ఏ పార్టీ మనిషిని కాదు ఏ పార్టీ కార్యకర్తలు కాదు నేను ఏ కన్ను వేసుకోలేదు ఒక నేను సామాన్యమైన రైతును గొర్రు మేకలు కాసుకుంటా ఒక పొలం చేసుకునే మనిషిని ఒక ఆడ పొలం నష్టపోతే నా ఆవేదన ఎలా ఉంటుందో మీరు చూడండి నమస్తే తెలంగాణ పేపర్ వాళ్ళని కూడా అడగండి ఆయన బాబు గారైనా పొలం తీసిండు నేను మాట్లాడినందుకు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకంటే ఇది ఒక మాట అన్న ఎందుకంటే ఈ ఓటు వేసినందుకు నీకు ఎందుకంటే ఇన్ని పది సంవత్సరాల కొద్ది మాకు ఊరే ఊరే కోసం కానీ ఇలాంటి నష్టం జరగలేదు ఇప్పుడు జరిగింది కాబట్టి నేను ఏమన్నా అంటే నా ఆవేదన కొద్దిగా ఏమన్నా మాట్లాడిందంటే ఈ ఈ మళ్ళా నీకు ఓటేసినందుకు మా చెప్పుతోనే నేను కొట్టుకుంటున్నాం మళ్ళా సరే రాదు అని చెప్పేసి మాట్లాడి అంతకంతగాని ఏదో నీ మీద కక్ష గట్టి కాదు నేను ఈ కన్ను వేసుకోవడం రాలేదు రాత్రి రాత్రి అంత కుమ్మకాయి నా మీద నన్ను ఏమో చేయాలి లోపల వేయాలని చెప్పేసి నేను రైతుల కోసం నేను నా సొంత భూమి కోసం కొట్టాలేదు నా సొంత ఇల్లు కోసం కొట్టాలి లేదు ఒక మంద ఎల్లారెడ్డ మండల అందరి కోసం నేను ఒక ఊరియా కోసం కొట్టాలి అందుకు ఇలా మీద కాంగ్రెస్ వాళ్ళు ఇలా బుద్ద తల్లి నన్ను ఏమో లోపల వేయాలి బయటకు రాకుండా చేయాలని చెప్పేసి నా ఇంటికి పోలీసులు వచ్చారు నన్ను పట్టుకపోదరాట ఈ ఆర్మీ వాళ్ళ వీళ్ళ ట వాళ్ళు వస్తున్నటా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఆల్రెడీ రాత్రి తొమ్మిది గంటలకు కేసు బుక్ చేసిన మీద ఆల్రెడీ నా కూడా పోలీసులు వచ్చి రూపాయలు పట్టకపోతున్నాను సయ్యా నేను రైతులకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి నాకు అందరు కలిసి సాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను నా ఇంటి కోసం కాదు నా పొలం కోసం కాదు నా నా పర్సనల్ గొడవల కోసం కాదు నేను రైతుల కోసం కష్టపడ్డా కాబట్టి మీ రైతుల కోసం నేను కొట్టాయినా కాబట్టి ఈవె నేను మీకోసం జైలుకు వమ్మంటే